మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సరం, మరీ ముఖ్యంగా జనవరి ఒకటవ తేదీ ఒక అద్భుతమైన ఆరంభాన్ని ఇవ్వబోతోంది. ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్న మంచి రోజులు వచ్చేశాయని చెప్పవచ్చు. ముఖ్యంగా గతంలో మీకు ఎదురైన అనుభవాలను, ఆటుపోట్లను దృష్టిలో ఉంచుకుని వాటి నుంచి పాఠాలు నేర్చుకుని ముందుకు సాగితే ఈ సంవత్సరం అన్ని విషయాల్లోనూ మీకు తిరుగులేని విజయం సిద్ధిస్తుంది. మీ ఆత్మవిశ్వాసమే మీకు పెద్ద ఆయుధం కాబోతోంది. ఆర్థిక పరంగా చూస్తే గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది. గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న అప్పుల బాధలన్నీ తొలగిపోయి మనసు ప్రశాంతంగా మారుతుంది. ఆదాయ మార్గాలు పెరగడమే కాకుండా చేతిలో తగినంత డబ్బు నిల్వ ఉండడం వల్ల ధైర్యంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీ కార్యాలయంలోని మీ బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. అయితే దీనిని మీరు భారంలా కాకుండా ఒక అవకాశంగా భావించి ముందుకు సాగితే ఆ పెరిగిన పనిని మీరు చాలా సమర్థవంతంగా